ప్రపంచ కార్మిక దినోత్సవ సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి కదిరి లారీ హమాలీ యూనియన్ మిత్రులైనటువంటి సభ్యులందరికీ నా యొక్క ప్రపంచ కార్మిక శుభాకాంక్షలు, నమస్కారములు. ముఖ్యంగా మనం మేడే గురించి రెండు మాటలు తెలుసుకుందాము. మేడే అంటే ప్రపంచ కార్మికుల ఐక్యత దినోత్సవం. ఇది ఏ విధంగా పుట్టిందంటే పంతొమ్మిదవ శతాబ్దం కంటే ముందుగా పద్దెనిమిది వందల సంవత్సరాల ఆ కాలంలో అమెరికా, కెనడా అటువంటి దేశాల్లో కార్మికులు పని గంటలు ఎక్కువై దాదాపు పది గంటల నుండి పదహారు గంటల వరకు శ్రమిస్తూ ఉండేవారు. వారికి ఎటువంటి సదుపాయాలు లేకుండా, ప్రాణ భద్రత లేకుండా ఆ రోజునటువంటి కర్మాగార యజమానులు మరియు పెట్టుబడిదారులు కార్మికులకు ఎక్కువ శ్రమ పెట్టి వారి శ్రమను దోపిడీ చేసేవారు. ఆ టైంలో కార్మికులకు ఎటువంటి భద్రత లేదు, వారి ప్రాణాలకు భద్రత లేదు. ఎక్కువ శ్రమిస్తూ తక్కువ జీతాలకి పాపం వాళ్ళు కష్టపడేవారు. అటువంటి సమయాల్లో కారల్ మార్క్స్, ఫ్రెడ్రిక్ ఏంజిల్స్ అనే ఉద్యమకారులు అనేక పుస్తకాలు రాసి కార్మికులలో ఒక ఉద్యమాన్ని తెచ్చినారు. కార్మికులందరూ పనిగా పని సమయం తగ్గించాలి అనే ఒక బాల కార్మికులను పెట్టకూడదు అని నినాదంతో ఆ రోజుల్లో అందరూ ఉద్యమాలు చేస్తున్నారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో అమెరికా దేశంలో ఐదు లక్షల మంది కార్మికులు స్ట్రైక్ చేసినారు. అందులో భాగంగా షికాగో నగరంలో నలభై వేల మంది కార్మికులు వారి యొక్క పనులకు పోకుండా నిరసన తెలుపుతూ స్ట్రైక్లో పాల్గొన్నారు. ఆ రెండు రోజులు కూడా ఎటువంటి ప్రాణనష్టం కలగకుండా శాంతియుతంగా చేసినారు. మే మూడవ తేదీ కొంతమంది కార్మికులు ఒత్తిడికి తట్టుకో తట్టుకోలేక పనుల్లో చేరితే ఇంకా మిగతా కార్మికులు స్ట్రైక్లో పనే ఉన్నారు. వారికి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పోలీసులు ఎవరైతే కార్మికులు పనుల్లో పాల్గొన్నారో వాళ్ళకి రక్షణ కల్పిస్తూ చేస్తున్నారు. అప్పుడు కార్మికుల్లో ఘర్షణ వచ్చినప్పుడు పోలీసులు కాల్పులు జరిపితే ఆ కాల్పుల్లో ఇద్దరు కార్మికులు చనిపోతారు. తరువాత మే నాలుగో తేదీన హే స్క్వేర్ అని చెప్పి మార్కెట్ ఉంది, హే మార్కెట్. ఆ మార్కెట్ ఏరియాలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు బాంబులు వేస్తే ఆ బాంబు దాడుల్లో ఏడు మంది పోలీసు వాళ్ళు, ఇద్దరు సామాన్య ప్రజలు చనిపోతారు. దానికి కార్మికులకు ఎటువంటి సంబంధం ఉండదు. అప్పుడు పోలీసు వారు ఏం చేస్తారంటే అమాయకులైనటువంటి కార్మికులను అరెస్టు చేసి ఏడు మందిని, దాంట్లో నలుగురిని ఉరి తీస్తారు, ఇద్దరు కార్మికులు జీవితఖైదు అనుభవిస్తారు, ఇంకో కార్మికుడు ఆ బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటారు. ఇది జరిగిన తర్వాత కార్మికుల్లో ఒక ఉద్యమం ఏర్పడి ఆ ఉద్యమం చేస్తూ మనకు పని గంటలు ఎనిమిది గంటలు మాత్రమే చేయాలని చెప్పి, బాల కార్మికులు నిర్మించాలని చెప్పి అనేక ఉద్యమాలు చేస్తారు. అనేక ఉద్యమాల తర్వాత పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో వారికి ప్రభుత్వం వారు ఆ వాళ్ళు చేసిన డిమాండ్లు కొన్ని వాటి ఒప్పుకొని ఎనిమిది గంటల పని సమయము, వాళ్ళకు ప్రాణభద్రత అటువంటి కల్పించిన తర్వాత వారందరూ కలిసి ఏదైతే హే మార్కెట్ రియాట్ స్క్వేర్ ఉందో, ఎవరైతే అక్కడ ప్రాణాలను ఉరి తీస్తారో అక్కడ వాళ్ళందరినీ కార్మికులను అమరవీరులుగా భావించి ఆ యొక్క అమరవీరుల కోసం మే ఒకటవ తేదీన ప్రపంచ కార్మిక దినోత్సవంగా ఏర్పరచుకుని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరూ ప్రపంచంలో కార్మికులందరూ మే ఒకటో తేదీన మేడే కార్మిక దినోత్సవం జరుపుకుంటూ వస్తున్నారు ఈ రోజు వరకు కూడా. అదే అదే సమయ అదే అదే విధంగా మన దేశంలో కూడా పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో మద్రాసు నగరంలో అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ లీడర్ అయినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ లీడర్ అప్పుడు ఎవరైతే ఉన్నారో ఆయన పేరు వచ్చి మలయ సింగారు చెట్టియార్ అనే ఒక కమ్యూనిస్ట్ నాయకుడు ఎర్ర జెండాను కార్మికులకు ఒక సిగ్నల్గా ఎర్ర జెండాను ఎగురవేసి మన భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవై మూడవ ఇరవై ఆరవ సంవత్సరంలో మద్రాసు నగరంలో మొట్టమొదటిసారిగా మేడే రోజు జెండా ఎగరవేసి మేడే జరుపుకున్నారు. అప్పటి నుంచి మనం అందరము కార్మికులు మన దేశంలో కూడా మేడే జరుపుకుంటున్నాము. ఈ విధంగా కార్మికుల ఐక్యత వలన ఇంత సాధించుకొని ప్రపంచంలో కార్మికుల ఐక్యత వలన చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన కదిరి ప్రాంతంలో, మనం కదిరి ప్రాంతం కూడా మాట్లాడుకోవాలంటే మన కదిరి ప్రాంతంలో కూడా పెద్ద పెద్ద నాయకులు ఇక్కడ ఉద్యమాలు చేస్తున్నారు, కార్మికుల కోసం పోరాడినారు. అందులో భాగంగా మన స్వర్గీయ ఎస్ఏ కామ్రేడ్ రౌఫ్ సార్ గారు కూడా వారి జీవితాన్ని మొత్తం కార్మికుల కోసం, బీద ప్రజల కోసం ప్రాణత్యాగాలు చేసినారు. వారి శిష్యులటువంటి మా తండ్రి గారు స్వర్గీయ శ్రీ కెఎస్ ఖతీబ్ సయ్యద్ రెహమాన్ గారు యాభై సంవత్సరాలకు ముందు ముప్పై మందితో ఒక యూనియన్ ఏర్పరిచి నలభై సం యాభై సంవత్సరాలు ఆ యూనియన్ కోసం అహర్నిశలు కృషి చేసి అండగా నిలిచి వారి కుటుంబాల మంచి చెడ్డ కోసం నిలబడి ఆ రోజు నుంచి మొన్నటి వరకు కూడా ప్రెసిడెంట్గా వ్యవహరించి ఆ యూనియన్ నడిపినారు. ఆ యూనియన్ వేరే కదిరిలో లారీ హమాలీ యూనియన్. ఈ రోజు కూడా ఆ లారీ హమాలీ సభ్యులుగా మీరందరూ కొనసాగుతున్నారు. అదే మన తండ్రి గారు చేసినటువంటి ఆ యొక్క సేవకు ఆయన మరణం తర్వాత మీరందరూ కలిసి ఆయన స్థానంలో షబ్బీర్ అనేటువంటి నన్ను యూనియన్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. నేను ఈ యొక్క అవకాశాన్ని చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే బీద కుటుంబాలంటే మీరు కష్టం, ఎండ వానకు తట్టుకొని మూటలు మోసి కష్టపడి మీరందరూ ఒక యూనియన్గా ఏర్పడి కార్మికులుగా మీరందరూ వ్యవస్థే మీకు అందరికీ నేను అండదండలుగా ఉంటూ మీ అందరికీ సహాయం చేయడానికి మీకు అందరికీ నాకు ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు నేను అహర్నిశలు నా జీవితం అంతా మీకోసం ఎప్పుడు నిలబడి మీ మీ కష్టాలు సుఖం పంచుకుంటాను. ఏమైనా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఉంటే ప్రతి ఒక్కరితో పోరాడి గవర్నమెంట్లో కానివ్వండి, ప్రజాప్రతినిధులతో కానివ్వండి, పోరాడి మనం ఏమైనా హక్కులు ఉంటే తెచ్చుకుందాం. మనకి ఏమైనా కానీ కార్మికులకు ఎటువంటి హక్కులున్నా దానికి పోరాడి సాధించుకుందాం మనమందరం. ఎప్పుడైతే మనం కార్మికులు ఐకమత్యంగా ఉంటామో ఏదైనా సాధించుకోవచ్చు. ఐక్యమత్యమే మహాబలం అని చెప్పి ఆ రోజు పెద్దలు చెప్పినారు. అదేవిధంగా మనమందరము కూడా ఈ యొక్క కదిరి ప్రాంతంలో ఇంత పెద్ద యూనియన్ ఉందంటే అది యాభై ఏళ్ళ నుంచి ఈ రోజు వరకు వస్తా ఉన్న యూనియన్ అది మా తండ్రి గారు స్థాపించిన ఈ యొక్క లారీ హమాలి యూనియన్. కాబట్టి ఈ యూనియన్ను మనమందరం ఇదే విధంగా రాబో కాలంలో బాగా కొనసాగించుకొని ఇంకా మనకేమైనా ఉంటే అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ అంచెలంచెలుగా ఎదగాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు కార్మిక దినమైన సందర్భంగా ప్రతి ఒక్కరికి మన లేబర్ ఆఫీసర్లు కూడా వచ్చి మీకందరూ లేబర్ కార్డ్ ఇష్యూ చేస్తారు. ఈ శ్రమ్ అనే కేంద్ర ప్రభుత్వం కలిసినటువంటి లేబర్ కార్డును, ఈ యొక్క లేబర్ ఇన్సూరెన్స్ కార్డును మీకు అందరికీ నమోదు చేస్తామని చెప్పి అది కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ యొక్క కదిరిలో ఇటువంటి నాయకులు ఎంతోమంది పుట్టినారు. స్వర్గీయ నిజాం అలీ గారు కూడా మంత్రిగా ఉన్నారు. బీడీ కార్ వేల మంది బీడీ కార్మికులకు కూడా ఈ కదిరిలో ఒక క్వార్టర్స్ను వాళ్ళ నిజాం అలీ క్వార్టర్స్ నిర్మించి ఇచ్చినారు ప్రభుత్వం ద్వారా. అదేవిధంగా మా తండ్రి గారు హతీబ్ రెహమాన్ కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో సీఎంగా ఉన్నటువంటి రాజశేఖర స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని సంప్రదించి హమాలీ క్వార్టర్స్ అన్ని కుమరులపల్లి హమాలీ అందరికీ పట్టాలు ఇప్పించినారు. కాబట్టి ఇటువంటి ఏమన్నా ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధులన్నీ మనం పోరాడి అడిగి తీసుకునే బాధ్యత మనకంతా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మేడే కార్యక్రమానికి విచ్చేసినందుకు పేరు పేరున అందరికీ నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.